ఎన్డీఏ సభ, అక్కడ ప్రధాని మోదీ, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్ వీళ్ళ ప్రసంగాలు, వాటి మీద నేను విమర్శలు చేశాను. కానీ రాష్ట్రాన్ని పాలిస్తున్న వైఎస్ఆర్ పార్టీ పరిస్థితి ఏంటి, ఆ ప్రభుత్వం వైఖరి ఏంటి? అలాగే ఆ సభ ముగిసిన తర్వాత పేర్ని నాని లాంటి ఆ పార్టీ ప్రతినిధులు మాట్లాడుతున్న దాంట్లో ఎంతవరకు వాస్తవికత ఉంది, ఈ విషయాలు ఆలోచించాలి. చంద్రబాబును విమర్శించటం సరే, తప్పకుండా ప్రధాన ప్రతిపక్షాన్ని విమర్శిస్తారు. పవన్ కళ్యాణ్ ఎద్దేవా చేయటం అన్నది పేర్ని నానికి ఒక నిరంతర కార్యక్రమం. కానీ మోదీనేమి అన్నారు, మోదీని విమర్శించరు. ఇలా అంటే వెంటనే మీరు వామపక్ష భావాలు కాబట్టి మోదీని అనమంటున్నారు. అది సమస్య కాదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులుగా, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కోరే పార్టీలుగా మోదీ ప్రభుత్వం మాకు ఇవ్వలేదు అని అడగొద్దా? దానికోసం ఒత్తిడి తేవద్దా? ఇప్పుడు విమర్శలు కూడా చంద్రబాబు నమ్మకండి, చంద్రబాబు పొద్దున మీతో రాత్రి కాంగ్రెస్తో కలుస్తారు, మీకెందుకండి మోదీకి సలహాలు ఇచ్చే బాధ్యత? మిమ్మల్ని అడిగారా మోదీ? మీరు ఎలాగో చంద్రబాబులాగే, చంద్రబాబు ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకున్నాడు, మీరు పరోక్షంగా వద్ద వత్తాసిస్తున్నారు, ఇస్తామని కూడా చాలాసార్లు కమిట్ అయ్యారు. ఈ ఎన్నికల్లో ఆయన అక్కడికి వెళ్ళి చేతులు కలపడం వెనక కూడా వైసీపీయే ఉందన్నంత బయట అలాంటి ప్రచారాలు కూడా ఉన్నాయి. వాటిని నేనైతే వాటిని అంత సీరియస్గా తీసుకోవట్లేదు. కానీ మీరు వైసీపీ బీజేపీకి మోదీకి పూర్తి విధేయంగా ఉన్నమాట నిజం కాదని నేను ఇప్పటికే మీరు చెప్పలేదే. ఒకరిద్దరు మంత్రులు బీజేపీని గురించి కూడా విమర్శిస్తూ ఉంటారు, కేంద్రాన్ని కూడా. కానీ అధికారికంగా ముఖ్యమంత్రి నోట ఎప్పుడైనా విన్నామా? ఐదేళ్ల పాటు ప్రత్యేక హోదా, లేకపోతే నిధులు, విశాఖ ఉక్కు, ఏ అంశాలైనా అడగడము మహా అయితే కొంచెం ఒత్తిడి పెరిగినప్పుడు వెళ్ళి ఒక వినతి పత్రం ఇచ్చి రావటం తప్ప దాని మీద ఒక విస్తృతమైన ప్రజా ఉద్యమం నిర్మించాలని కానీ, కనీసం ఒత్తిడి పెంచాలని కానీ భావించలేదు. ఎన్నిసార్లు కేరళ, తమిళనాడు, ఢిల్లీ, కర్ణాటక, గతంలో ఎన్టీఆర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి వాళ్ళు కేంద్రం మీద ఒత్తిడి తేలదు. మీరు ఆడ తేలరా? మళ్ళీ ఏమంటారు, అసలు వాళ్ళకి మెజారిటీ ఉంటే మనమేం చేస్తామంటే, మెజారిటీ కేంద్రంలో ఉంటే ఇంకా రాష్ట్రాలు తమ హక్కులు వదులుకోవాలా? సో వైసీపీ వాదన కూడా లోపభూయిష్టమైంది. వాళ్ళు కూడా మోదీని ఏమి అడగగలిగిన అడగగలిగిన ప్రశ్నించగలిగిన ప్రతిఘటించటం వదిలేయండి, అడగగలిగిన పరిస్థితులు కూడా లేరు. కాకపోతే చంద్రబాబును అపహాస్యం చేస్తారు, చంద్రబాబు తీరు కూడా అట్లాగే ఉంది కాబట్టి దాన్ని ఏమి అనలేము. రెండోది, చంద్రబాబు నాయుడు సిఏఏను బాగాటంగా బలపరచడంతో సహా పూర్తిగా మోడీ భజన చేస్తున్నారు.
జగన్ కొంచెం జాగ్రత్తగా ఉంటారు, కానీ విధేయంగా ఉంటారు. అందువల్ల ఇంకపోతే ఆలయాలు కూల్చేశారు అది ఇది అనగానే మీరు కూల్చేశారు అన్ని విషయాల్లో, ఈ మత విషయాల్లో కూడా టీడీపీతో పోటీ పడినట్టు మాట్లాడటం, మోదీని బీజేపీని ఏమీ అనకపోవటం, ఆ లోపం మీకు మాత్రం లేదా? హోదా గురించి ఏం చేశారు? అమరావతి గురించి ఏం చేశారు? కాబట్టి వాళ్ళని అనడం వేరు, మిమ్మల్ని మీరు పరీక్షించుకోవడం వేరు. రేపు మీ ప్రణాళికలో అయినా సరే మీరు ప్రత్యేక హోదా కోసం కార్యాచరణ ప్రకటిస్తారా? అవతలాలు బలహీనులు అయితేనో బలం లేకపోతేనో మాత్రమే మేము నిలదీస్తామని మీరు ప్రశ్నించి చెప్తే అది అది ఏ విధమైన రాజకీయం? మన కోరిక న్యాయమైందా కాదా? మన రాష్ట్రానికి న్యాయం జరగాల వద్దా? అది కదా ఎవరైనా ఏ రాష్ట్రమైనా చూసుకోవాల్సిందే. అది కాకుండా అవతల వాళ్ళకి బలం అంటే మేము తగ్గుతాం, అవతల వాళ్ళకి బలం లేకుంటే ఒత్తిడి చేస్తామంటే ఎవరి మటుకు లోబడతారు? మొన్న శాసనసభలో ముఖ్యమంత్రి ఎవరికి మెజార్టీ రాకూడదని కోరుకుంటున్నాను. ఎవరికి అంటే ఎవరికి? ఇక్కడ మెజార్టీ వచ్చే అవకాశము జోస్యాలు సర్వేలు అన్నీ చెప్తుంది, అందరూ మాట్లాడుతుంది టీడీ బీజేపీ. సో బీజేపీకి మెజార్టీ రాకూడదని మీరు కోరుకుంటే ఆ మాట రాకుండా చూడాలి కదా. దేవుడి దయ ప్రజల ఆశీస్సులు అని అంటారా, దాని మీద వదిలేస్తారా? రాజకీయాల్లో ఒక రాజకీయ పార్టీ, ఒక ప్రభుత్వం తనకు కావాల్సినవి సాధించుకోవడానికి, ప్రజలకు కావాల్సినవి తెచ్చిపెట్టడానికి ప్రోయాక్టివ్ అంటే ఒక క్రియాశీల కార్యాచరణ అక్కర్లేదా? అందుకనే ఇక్కడ ఎంతసేపటికి బీజేపీ టీడీపీకి వైసీపీకి మధ్యలో తన పబ్బం గడుపుకుంటుంది అనేది స్పష్టం. దానికి మరింత మా బాట వేస్తున్నవాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు తాజా సభ మీద వైసీపీ చేసే విమర్శలు కూడా టీడీపీకి వ్యతిరేకంగా ఎక్కువ పెట్టబడినంతగా మోదీని ఆక్షేపించేవి లేవు. కాకపోతే బీజేపీ అంటుంటారు, అది ఏపీ బీజేపీ అనుకోవాలి. పైగా ఏపీ బీజేపీ టీడీపీకి మరో రూపమని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇంకా బీజేపీని ప్రశ్నించడం, జాతీయ బీజేపీని అంటే ఏముంది? రాజ్యాంగబద్ధంగా సంబంధాలు, రాజ్యాంగబద్ధంగా సంబంధాల్లో ఈ అంశాలన్నీ ఎందుకు వస్తాయి? అప్పులు చాలా చేశారంటే తెలుగుదేశం హయాంలో అన్నీ చేయలేదు, అంతేకాని కేంద్రం మాకు నిధులు ఇవ్వలేదు కాబట్టి మేము గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నామని ఎప్పుడని చెప్పారా? చెప్పరు. మహా అయితే విజ్ఞప్తులు చేస్తారు, ఆ నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రికి కలుస్తారు, ఆమె ఏమో కితాబులు ఇస్తారు, అంతటితో అయిపోతుంది. సో ఖచ్చితంగా వైసీపీ వైఖరి కూడా లోపభూయిష్టంగా ఉంది, రాష్ట్రానికి నష్టదాయకంగా ఉంది. కొన్ని విషయాల్లో బీజేపీ లాగే ప్రతిపక్షాలను టార్గెట్ చేసే విధంగా ఉంది.
ఈ ఎన్నికల్లో అందుకే ఉభయల వైఖరి బాగాలేదు అని అందరు చెప్తున్నారు. అందరూ అంటే కనీసం లౌకికవాదులు, వామపక్షాలు, ప్రజా సంఘాలు ఇట్లాంటివి చెప్తున్నాయి. వైసీపీ అవతలను అంటాం, తెలుగుదేశం అంటాం వరకు ఓకే, కానీ తన ఇల్లు చక్కబెట్టుకోవాలి కదా, తన తప్పులు దిద్దుకోవాలి కదా, తన మీద వచ్చిన విమర్శలు సరి చేసుకోవాలి కదా. అది ఎక్కడుంది? లేదు. సో పేర్ని నాని లాంటి వాళ్ళు తమ కోణం కూడా తప్పులేని వారు తమ తప్పులు ఎరగరు విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టుగా అవతల అనేటప్పుడు మీ పాత్ర అంటే మీ పార్టీ పాత్ర, మీ ప్రభుత్వం పాత్ర కూడా చూసుకోవాలి. చెయ్యలేకపోయిన వాటిని నేరుగా ఒప్పుకోవాలి. మళ్ళీ ఇకనైనా చేస్తామని హామీ ఇవ్వాలి. రాజకీయ రంగంలో వైసీపీ ఒకటే ఉంటుంది, ఇంకెవరు ఉండరు, ఉండకూడదు అనే వైఖరిని కూడా మార్చుకోవాలి. అప్పుడు ప్రజలు అటువంటి ఒక ప్రజాస్వామిక వైఖరిని ఆహ్వానిస్తారు, కోరుకుంటారు. అంతేకాని మేము చెప్పిందే జరగాలి అని ఇది ఇది ఒక విపరీతమైన ధోరణి. అంటే మాకే ప్రజల మద్దతు ఉంది, మేము చెప్పిందే జరుగుతుంది, వీళ్ళెవరు నిలబడరు, ఎప్పుడూ శాశ్వతంగా ఉండదు ప్రజాస్వామ్యంలో. ఇప్పుడు గట్టిగా మత రాజకీయాలను, కేంద్రం పెత్తనాన్ని ఎదిరించి రాష్ట్రం కోసం నిలబడకపోతే ఆ పార్టీకి, రాష్ట్రానికి కూడా నష్టం జరుగుతుంది.